Down Sakshi, down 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 Sakshi, down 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 Sakshi, down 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 Sakshi, down down. క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి, క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి, చెప్పాలి. క్షమాపణ చెప్పాలి Jaganmohan Reddy. Down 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 Jaganmohan Reddy, down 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 down.
క్షమాపణ చెప్పాలి మహిళలకు భారతిరెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి భారతిరెడ్డి వెంటనే. సాక్షి, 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 సాక్షి. సాక్షి, సాక్షి, సాక్షి. అసత్య సమాచారాన్ని ప్రచారం చేసే సాక్షి. Down down, Sakshi, down down, down down.
ఆ, ఆ.
జగన్మోహన్ రెడ్డి మహిళలకు వెంటనే జగన్మోహన్ రెడ్డి మహిళలకు వెంటనే జగన్మోహన్ రెడ్డి మహిళలకు వెంటనే జగన్మోహన్ రెడ్డి మహిళలకు వెంటనే సాక్షి, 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 సాక్షి. జగన్మోహన్ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పాలి.
జగన్మోహన్ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పాలి.
వీడియో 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 చేద్దాం.
చెప్పాలి భారతిరెడ్డి వెంటనే.
వీడియో తీస్తున్నాను.
క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి.
క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. సాక్షి సాక్షి సాక్షి
సాక్షి సాక్షి సాక్షి సాక్షి
సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి సాక్షి.
బ్యానర్ జాగ్రత్త.
ఆపండి చేతులు అందరూ. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. సాక్షి, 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 సాక్షి. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే.
మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. సాక్షిని వెంటనే, సాక్షిని వెంటనే, సాక్షిని వెంటనే, మహిళల మీద అసభ్యంగా మాట్లాడిన సాక్షిని వెంటనే, మహిళల మీద అసభ్యంగా మాట్లాడిన సాక్షిని వెంటనే, మహిళలు అసభ్యంగా మాట్లాడిన సాక్షిని వెంటనే, మహిళలు అసభ్యంగా మాట్లాడిన సాక్షిని వెంటనే, మహిళలపై అసభ్యంగా మాట్లాడిన సాక్షిని
వెంటనే మహిళలు అసభ్యంగా మాట్లాడిన సాక్షిని వెంటనే. సాక్షి.
మహిళలకు క్షమాపణ చెప్పాలి, మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. సాక్షి, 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 సాక్షి. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. సాక్షి, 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 సాక్షి. సాక్షి, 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 సాక్షి. క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే.
చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా వారం రోజుల నుంచి కూడా మహిళలు రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నారు. ఈ రోజు కృష్ణా జిల్లా మహిళలందరూ కూడా మరి మచిలీపట్నంలో పెద్ద ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ పైన, జగన్ జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే సాక్షి ఛానల్లో కృష్ణరాజు మరి కొమ్మినేని శ్రీనివాసరావు మరి మహిళల పైన మరి రాజధాని వేసీల రాజధాని అని, మరి రాజధాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరూ కూడా వేసీలు అని చెప్పి మాట్లాడాడో దానిపైన మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ ఈ రోజు వరకు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తామంటే ఈ రోజు వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి కానీ భారతీ రెడ్డి కానీ మా సాక్షి ఛానల్లో తప్పు జరిగింది, తప్పు మాట్లాడారు, మహిళలందరూ కూడా మమ్మల్ని క్షమించాలి అనేది లేకుండా ఇంకా వారికి బెయిల్ ఇప్పించి మరి వారిని సమర్థిస్తా ఉన్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి మహిళల్ని ఏ విధంగా చూస్తున్నాడు? మరి తల్లిని చెల్లిని కూడా గెంటేసి ఇవాళ మరి రాష్ట్ర రాష్ట్ర మహిళలందరినీ, మహిళా తల్లులందరినీ కూడా ఇవాళ చాలా అసభ్యంగా మరి వెనకుండి కుట్రలు చేసి సాక్షి ఛానల్లో మరి విషం చిమ్మించాడు. అదేవిధంగా అతగాడు అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మరి రాజధాని మహిళల్ని ఏ విధంగా రోడ్ల పైనకి ఈడ్చి తన్నాడో మనం చూసాం. మరి ఎక్కడ చూస్తే అక్కడ మహిళల్ని మరి అరెస్టులు చేసి జైళ్లకు పంపించి మరి రాజధాని మహిళల పైన కనీసం మహిళల పైన చీరలు కట్టుకుంటే ఆ చీరలు బట్టలు కూడా లాగేసి చాలా అసభ్యకరంగా మహిళలు చాలా హింసలు పెట్టాడు. మరి ఆ దానికి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి మరి పదకొండుకి నీ స్థానాన్ని దించేసి వాళ్ళు నిన్ను ఇంట్లో కూర్చోబెడితే నువ్వు ఇంట్లో కూర్చొని నీ ఛానల్ ఒకటి మరి యాక్సిస్ ఛానల్ పెట్టుకుని అందరూ చీకొట్టేటట్టుగా నువ్వు ఈ రోజున మరి ఆ విధంగా మహిళల పైన విషం చిమ్మించావు. మహిళల్ని వేసిలని మాట్లాడుతున్నావంటే నిన్ను నిజంగా బయటకు వస్తే చెప్పులతో కొట్టే పరిస్థితి వాళ్ళ మహిళలు ఎదురు చూస్తా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఇవాళ నువ్వు మహిళలు అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో, భారత రాష్ట్రంలో భరత మాతగా కొలుస్తారు. మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తుగా మరి మహిళలు కట్టు బట్టు సంస్కృతి సంస్కారాన్ని ఎంతో ఎంతో మరి మంచిగా చూసే ఈ ప్రదేశంలో నువ్వు మహిళల్ని వేసులని మాట్లాడావు అని అంటే క్షమించరాని నేరం చేసావు జగన్మోహన్ రెడ్డి. మరి అందుకే మేమందరం కూడా నువ్వు మహిళలకు క్షమాపణ చెప్పే వరకు కూడా ఏ మాత్రం కూడా ఈ నిరసన లాగా ఊరుకునేది లేదు. మరి దేవతల రాజధాని అమరావతి మీద నువ్వు విషం చిమ్ముతున్నావంటే, మరి శాతవాహనుల రాజధాని అమరావతి మీద నువ్వు విషం చిమ్ముతున్నావంటే నువ్వు ఎంతటి దుర్మార్గుడువో మరి ప్రజలు నీకు బుద్ధి చెప్పినా కూడా మరి నీ నీ వ్యాఖ్యల్ని మానుకోకుండా నువ్వు నీ ఛానల్లో మరి ఇలా విషం చిమ్మిస్తున్నావు. కాబట్టి ఏదైతే నువ్వు కనుక వెంటనే మహిళలందరికీ నువ్వు నీ భార్య భారతిరెడ్డి కూడా క్షమాపణలు చెప్పకపోతే మరి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఇదే విధంగా నిరసనలు వ్యక్తం చేస్తారు. నీకు గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటారని మరి మహిళ మచిలీపట్నం నుంచి కృష్ణా జిల్లా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ఛానల్ని కూడా హెచ్చరిస్తున్నారని ఈ సందర్భంగా చెప్తున్నా.
బట్టి మాట్లాడడం జరుగుతుంది. అనేక మంది మహిళలు ఆంధ్ర రాష్ట్ర పరంగా అనేక మంది మహిళలు ఎంత సిగ్గుపడుతున్నారు ఆ మాటలకి. వాళ్ళు చెప్పిన ఇంటర్వ్యూలు, ఆ పిచ్చి ఛానల్ ఉంది కదా, సాక్షి ఛానల్, చిచ్చి ఛానల్ అనేది ఒకటి ఉంది, సాక్షి ఛానల్ అని. ఆ ఛానల్లో వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలు, కృష్ణదాస్ చెప్పే మాటలు ఎంత వరస్ట్ అంటే మగ ఏ మగవాడు కూడా మాట్లాడండి. ఆడవాళ్ళంటే ఎంత గౌరవంగా పూజిస్తారు ఆంధ్రదేశంలో కానీ భారతదేశంలో కానీ ఆడవాళ్ళంటే ఎంత గౌరవంగా చూస్తారు. అందులో అమరావతి అనేది చాలా గొప్ప ఇదనమాట. అది చాలా దేవతలే కొలువున్నారంటారు అందరు అమరావతిలో. అలాంటి నేల మీద ఉన్న మహిళల్ని నోటికొచ్చిన మాట్లాడడం, వేసలను మాట్లాడడం అనేది వాళ్ళ విజ్ఞతకి పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఉన్న పక్క చుట్టుపక్కల ఉండే అనుచరులకి వాళ్ళు ఎలాంటి వాళ్ళనే తెలియడానికి ఇదొక్క ఇదొక్కటే నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వ్యక్తులు తెలియడానికి ఇదొకటే నిదర్శనం. అమరావతిలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఇప్పటికీ ఇక్కడ బుద్ధి రావట్లా. పదకొండు మందికి పడిపోయినా సరే ఈ రోజు వాళ్ళకి వాళ్ళ ఎమ్మెల్యేలు పదకొండు మంది పడిపోయినా సరే ఇంకా జగన్మోహన్ రెడ్డి బుద్ధి రాలేదండి. ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు. తిట్టి పైకి వద్దామంటే ఇప్పుడు పైకి రారండి, మంచి చేసి పైకి రావాలి ఎప్పుడైనా సరే. కాసేపు వీడు చేసే ఆవేశం కానీ ఏదైనా మభ్య పెడతాం కానీ చేసి ఒకసారి పైకి వచ్చాడు కానండి, మళ్ళీ జీవితంలో పైకి రాడు. ఇంకా వీడు చేసే అరాచకాలు అన్యాయాలు బట్టి ఇలాంటి మాటలు మహిళల్ని మాట్లాడబట్టి ఎవరేస్తారు ఓట్లు?
ఏమండి అసలు ఏమన్నా బుద్ధి ఉందా? అది భార్య, ఆ భార్య ఆడపిల్ల కాదా? అయితే అలా ఆడ కూడా వేసేనా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి భార్య కూడా అలా మాట్లాడతారు. ఎవరు భార్యను బట్టి వాళ్ళ భార్య మాట్లాడతారు, అలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఏం మాట్లాడతారండి వేసులని? ఆడవాళ్ళని వేసులంటే మాట్లాడండి, ఎంత తప్పు అండి ఆ మాట అసలు. అది ఎంత బాధపడుతున్నారు ఆడవాళ్ళందరూ, సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇవాళ మేము బయటకు వచ్చారు, అనేక మంది బయటకు వచ్చారు, రెడీగా ఉన్నారు. ఎంతో మంది మహిళలు మానసికంగా బాధపడుతున్నారు ఎలాంటి విషయాలు మాట్లాడుతుంటే. ఆడవాళ్ళు అంటే చాలా గౌరవంగా చూడాలండి జగన్మోహన్ రెడ్డి. మీకు తెలియట్లేదు అనమాట ఆడవాళ్ళని ఎలా చూడాలో తెలియట్లా. పదకొండు మంది వచ్చినా సరే ఇంకా మీకు బుద్ధి రాలేదంటే ఈసారి వాళ్ళు కూడా రారన్నమాట. అసలు మీకు నించడానికి మనుషులు రారు. మీకు సార్ నించడానికి ఎమ్మెల్యే నించడానికి మనుషులు రారు. ఈసారి మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఈసారి ఎవరైనా నించడానికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నించడానికి కూడా మనుషులు రారు. అప్పుడు చేసిన తప్పులు సరిదిద్దుకోండి, ఇంకా సరిదిద్దుకోవాలనుకోవాలి. కానీ ఇంకా ఇంకా ఏదో మభ్య పెట్టాలి, ప్రజలు మభ్య పెట్టాలి, ఏదో అనాలి, ఆడవాళ్ళు తింటే పైకి వచ్చేస్తాము, వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేయడం ఏంటంటే వెళ్ళి మీరు మీరు చదువుకున్నారా అసలు? టెన్త్ క్లాస్ పాస్ అయినట్టున్నారు మీరు, టెన్త్ క్లాస్ అన్నట్టు. అందుకని ఆడవాళ్ళ గురించి విలువ తెలియట్లే మీకు. చదువుకుంటే విలువలు తెలిసేవి జగన్మోహన్ రెడ్డి గారు. మీ పిల్లలు కూడా ఆడవాళ్ళు, మీ భార్య కూడా ఆడవాళ్ళే, అందరూ ఎలా ఉన్నారు వీళ్ళు కూడా అలా ఉండాలని ఆలోచించాలి. నా భార్యకి ఎంత గౌరవం ఇవ్వాలో సమాజంలో పిల్లలు ఆడవాళ్ళు కూడా అంత గౌరవం ఇవ్వాలని ఆలోచన మీకు అందరికీ ఉండాలి. అది తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఇలాంటి సాక్షి ఛానల్ బ్యాన్ చేసి మీరు క్షమాపణ చెప్పకపోతే ఇలాంటి ఉధృతాలు ఇంకా ఇంకా పైకి వస్తాయి, ఇంకా బాగా ఉధృతంగా చేస్తాం, ఇది మేము ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.